భావ ప్రకటన స్వీయ నియంత్రణ, సోషల్ మీడియా కంటెంట్పై కట్టడి ఉండాలి, సెన్సార్ పద్ధతి సరికాదు, అలాంటి పోస్టులకు పౌరులు వారంతట వారే దూరంగా ఉండాలి. కొన్ని జాగ్రత్తలతో భావ ప్రకటన స్వేచ్ఛ మార్గదర్శకాలు ఇచ్చే అంశాన్ని ఆలోచిస్తున్నాం. సుప్రీంకోర్టు ఒకటి వచ్చింది, రైట్. దీని మీద మీకు ఒక వీడియో చూపిస్తా, బాగుంటుంది, స్కిప్ చేయొద్దు. ఇది
రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వ్యక్తిగతంగా మన ముఖ్యమంత్రినన్నా ఎవరినన్నా ఇంట్లో కుసాయించి కొట్టుడు అయితే కేసులు అయితే. నేను ఇక్కడ క్యాడర్ కూడా చెప్తా ఉన్నా, ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడితే వదిలిపెట్టకండి. మీరు భయపడితే అవసరమైతే నా మీద వేసుకుంటా కేసు, నా మీద వంద కేసులైనా నేను వెనక గాను. ఈ సిస్టాన్ని మార్పాల.
ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి ఒకసారి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలిచుండి ఇట్లా ప్రజల్ని రెచ్చగొట్టిన తర్వాత, కార్యకర్తల్ని క్యాడర్ని రెచ్చగొట్టిన తర్వాత ఇండ్లలో పోయి దాడులు చేయమని చెప్పేసి, భౌతిక దాడులు భౌతిక దాడులు చేయమని చెప్పేసి అంత సిగ్గుమాలిన నాయకులకు ఏం చెప్తాం మనం? ఏం ఈ భావ ప్రకటన స్వేచ్ఛ వస్తుంది చెప్పి చెప్పండి. ఇక ఈ వార్తకు జస్టిఫికేషన్ ఒక చెప్పండి మీరేగా. ఈ స్వీయ నియంత్రణ ఎవరికి ఉండాలి? ఎవరు రెచ్చగొడుతున్నారు ఈరోజు అంటున్నా? ఇండ్లలో పోయి గుసాయించి కొట్టాలనా? ఇదా ఇదా తెలంగాణ రాష్ట్రంలో ఏది congress క్యాడర్కి నేర్పించాల్సిన పని ఇదా అండి? మైనంపల్లి గారు, మీరు ఒక సీనియర్ నేత, మళ్ళా ఇళ్ళలో పోయి ఏమన్నంటే ఇళ్ళలో పోయి కొడతారా? ఏమవుతుంది అంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉండకూడదు, ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి ఎత్తి చూపకూడదు, లేకపోతే ఇష్టానుసారంగా మీరు ఏం చేసినా కూడా అట్లా అన్ని అన్ని మూసుకొని కూర్చోవాలి. మీరు మాత్రం ఏమన్నా అంటే మాత్రం పోయి ఇళ్ళలో పోయి కొడతారు. ఇదా దీన్ని ఏమంటారు? ఇది కాదా రెచ్చగొట్టడం కాదా? ఇది ప్రజల్ని ఏమంటారు దాన్ని, మీ మీ దగ్గర ఉన్నటువంటి క్యాడర్ని మీరు ఏమంటారు? రెచ్చగొడతారు, పోతారు పోతాడు congress నాయకు సంబంధించిన వాడు వేరే వ్యక్తిగత కక్షలో లేకపోతే పాలలో పంచాదో ఊళ్ళలో రకరకాలు ఉంటాయి. నేను congress అని చెప్పేసి వాడు బీఆర్ఎస్ లేకపోతే ఇంకోటి బీజేపీ అని చెప్పేసి పోయి ఇక పోయి ఇళ్ళ మీద కొట్టాలి, నేను congress వాడు కాబట్టి వాడు తిట్టింది అని చెప్పేసి అది ఒకటి అది పెట్టాలి, అంతేనా? ఎంత దరిద్రం అండి ఇది. దీనికి ఏం చెప్తారు చెప్పండి? సోషల్ మీడియా కంటెంట్పై కట్టడి ఉండాలి, సెన్సార్ పద్ధతి ఉండాలని చెప్పేసి ఏమో సుప్రీంకోర్టు చెప్తుంది. మీరు పోయి కొట్టండి సంపండి అన్న కాడికి మీరు చెప్తా ఉంటారు. మరి ఏంది ఇది? దీన్ని ఏమంటారు చెప్పండి, మీరే చెప్పాలి, ప్రజలే ఆలోచించాలి. ఒకసారి మీరు కూడా మళ్ళీ మళ్ళీ ఒకసారి వింటే మీకు క్లారిటీ వస్తుంది. ఎంత దారుణం అంటే ఎవరే ఇట్లుంటుందా?
మొత్తం రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వ్యక్తిగతంగా మన ముఖ్యమంత్రినన్నా ఎవరినన్నా ఇంట్లో కుసాయించి కొట్టుడు అయితే కేసులు అయితే. నేను ఇక్కడ క్యాడర్ కూడా చెప్తా ఉన్నా, ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడితే వదిలిపెట్టకండి. మీరు భయపడితే అవసరమైతే నా మీద వేసుకుంటా కేసు, నా మీద.
బాబా బాబా, అవసరమైతే నా మీద వేసుకుంటాడట కేసు. ఏ ఎన్ని రోజులు వేసుకుంటారు కేసు? ఏంది దారుణము ఇది? ఇప్పుడు భావ ప్రకటన స్వీయ నియంత్రణ అని చెప్పేసి ఒకవైపు సుప్రీంకోర్టు, ఇక సోషల్ మీడియా కంటెంట్పై కట్టడి ఉండాలని చెప్పి సెన్సార్ పద్ధతి కాదని చెప్పేసి, ఇంకా అలాంటి పోస్టులో పౌరులు వారం తర్వాత దూరంగా ఉండాలి, కొన్ని జాగ్రత్తలు భావ ప్రకటన స్వేచ్ఛ మార్గదర్శక అంశంపై ఆలోచిస్తున్నామని చెప్పేసి ఒకటి ఉంటే, వీళ్ళు ఒకటి చెప్తా ఉన్నారు. అక్కడనేమో ప్రజల్ని మాత్రం ఈ విధంగా నాయకులు రెచ్చగొడతా ఉన్నారు. ఇంకేం చేస్తాం? ప్రశ్నించొద్దా? ప్రశ్నిస్తే దాడులా? ఇష్టానుసారంగా ఫోన్లు చేసి తిట్టుడా? కార్యకర్తలతోటి ఫోన్ ఏమంటారు మెసేజ్లు పెట్టించుడా? ఇదంతా జరుగు ఇదంతా ప్రజాస్వామ్యమా? ప్రజా పరిపాలన? రెచ్చగొట్టాలనా? ఏం చేస్తారు రెచ్చగొట్టి? అంటే భావ ప్రకటన స్వేచ్ఛ, మీరు చేసేది తప్పులు, నాయకులు అధికారంపై అధికారంలో ఉన్నామని చెప్పేసి ఇష్టానుసారంగా మాటలు మాట్లాడితే, ఇష్టానుసారంగా కబ్జాలు పెడితే, ఇష్టానుసారంగా పరిపాలన చేస్తే, ఇష్టానుసారంగా ప్రజల మాన ప్రాణాలు తీస్తుంటే అన్ని అన్నీ మూసుకొని కూర్చోవాలనా? కూర్చుంటే ఇప్పుడు ఎవరన్నా ఏమంటారు దాన్ని వ్యక్తిగతంగా మాట్లాడితే పోయి ఇళ్ళలో పోయి గుసాయించి కొట్టాలనా? ఇక ఇదంతా ప్రజలు చూస్తారుగా. జీవిత భాగస్వామితో సంభాషణ రికార్డును సాక్ష్యంగా తీసుకోవచ్చు. వివాహ సంబంధ కేసులో దీనికి ఓకే. పరస్పర నిఘా అంటేనే ఆ భార్యాభర్తల మధ్య అంటేనే ఆ భార్యాభర్తల మధ్య బంధం లేదని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. పంజాబ్ హర్యానా హైకోర్టు తీర్పు కొట్టివేత. నిమిషాన్ని రక్షించడానికి బ్లడ్ మనీ ఏ దారి? సుప్రీంకోర్టుకు సేవ్ మిష నిమిషా కౌన్సిల్ నివేదన. ఇందులో ప్రభుత్వం చేయగలిగింది తక్కువే, అయినా సాధ్యమైనంత చేస్తున్నాం. రేపే యెమెన్లో నర్సు నిమిషా ప్రియ ప్రియాకు ఉరి. ఈ నిమిషాకు సంబంధించిన మీకు ఒక విషయం తెలవాలి. ఈ నిమిష అనేట ఆమె యెమెన్లో ఒక నర్సు, నర్సుగా పనిచేసింది. కొన్ని రోజుల తర్వాత సరే అని చెప్పేసి ఒక అక్కడే ఒక క్లినిక్ని ఓపెన్ చేసే ప్రయత్నం చేసింది. అయితే యెమెన్ చట్టాల ప్రకారం ఎవరైనా విదేశ విదేశస్తులు అక్కడ అది పెడతానికి లేదు, ఏది వ్యాపారాలు ప్రారంభించడానికి లేదు. అక్కడ ఎవరైతే ఉన్నారో భాగస్వామిని చేర్చుకోవాలి, అక్కడ లోకల్ సంబంధించిన దాన్ని. అట్లా ఒక వ్యక్తిని ఆమె భాగస్వామ్యం చేర్చుకుంది. ఇద్దరు క్లినిక్ పెట్టిర్రు. కొన్ని రోజుల తర్వాత ఎందుకో మనస్పర్ధలు వచ్చినాయి, కేసులు కూడా అయినాయి అక్కడ. కేసులు అయిన తర్వాత ఎవరైతే అక్కడ లోకల్ ఉన్నటువంటి వ్యక్తి ఆమె పాస్పోర్ట్ తీసుకొని ఆమె ఇబ్బంది పెడుతున్న సందర్భంలో ఆమె ఏం చేసింది, క్షణికావేశంతో ఇంజెక్షన్ ఇచ్చి చంపేసింది. చంపేసిన తర్వాత చాలా బిగ్ ట్విస్ట్ ఇది. రేపే ఆమెకు ఉరిశిక్ష కాబట్టి ఆ ఇంజెక్షన్ ఇచ్చి చంపేసిన తర్వాత అది కేసు నిరూపితమైంది. నిరూపితమైన తర్వాత ఉరిశిక్ష పడ్డది. అయితే యెమెన్ చట్టాల ప్రకారం ఒకటి ఉంటుంది, బ్లడ్ మనీ అని చెప్పేసి అంటారు. అంటే ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులతోటి మనం చేసిన తప్పుకు ఎంతో అంత మేము ఇస్తామని చెప్పేస్తే ఒక డెబ్బై లక్షలకైతే కుదిరింది, ఏది ఒప్పందం కుదిరింది. ఇక్కడ వాళ్ళు వాళ్ళ ఆమెకు సంబంధించిన కేరళ అనుకుంటా, నిమిష కేరళకు సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ కుటుంబ సభ్యులు విరాళాల ద్వారా సేకరించారు. సేకరించి రెండు దఫాలుగా ఇద్దామని చెప్పేసి అనుకున్నారు. ఒక మొదటి దఫా కూడా ఇచ్చేసారు. డెబ్బై లక్షలు సేకరించిన తర్వాత మొదటి దఫా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ బిగ్గెస్ట్ ట్విస్ట్ ఏంటంటే అలా లాయర్ ఎవరు ఎవరైతే చనిపోయిన అతని లాయరు నా ఫీజు కింద కూడా నాకు ఒక ముప్పై నలభై లక్షలు ఇవ్వాలని చెప్పేసి మనోడు దాన్ని ఆ బ్లడ్ మనీని ఆపేసిండు.
ఆపేయడంతో మళ్ళీ అది అక్కడ రెండో దఫా కూడా ఇద్దానికి రెడీగా ఉన్నారు. కానీ నాకు ఫీజు ఇవ్వాలి, నాకు వాళ్ళు కూడా ఫీజు కూడా ఫీజు రూపంలో రావ రావాలి కాబట్టి నాకు ఫీజు ఇస్తేనే నేను ఇద్దరు కుటుంబాల మధ్య సయోధ్య కుదిరిస్తా అని చెప్పేసి మనోడు ఒక ట్విస్ట్ చేయడంతో అది కాస్త పెండింగ్లో పడిపోయింది. యెమెన్ గవర్నమెంట్ చట్టాల ప్రకారం ఆమెకు ఉరిశిక్ష కూడా ఖరారైంది. రేపు నాకు తెలిసి రేపే ఉరిశిక్ష విధిస్తామని చెప్పేసి కూడా అంటున్నారు నిమిషా ప్రియకు. తర్వాత మరి చూడాలి మరి ప్రభుత్వాలు ఏం చేస్తాయి దీనికి సంబంధించిన దాని మీద అనే దాని మీద ఒకసారి మనం గమనించాలి.